Srikakulam జిల్లా టెక్కలిలో అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద మరోసారి ఉద్రిక్తత చెలరేగింది. తన అనుచరులతో కలిసి దువ్వాడ శ్రీనివాస్ క్యాంపు కార్యాలయం వద్దకు దువ్వాడ వాణి కుమార్తె హైందవి వెళ్లడంతో కాసేపు ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. డోర్లు తెరిచి లోపలికి వెళ్లేందుకు వారు ప్రయత్నించారు. డోర్లు తెరుచుకోకపోవడంతో క్యాంపు కార్యాలయ డోర్లను కట్టర్లతో కట్ చేశారు. అదే సమయంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అక్కడకు చేరుకోవడంతో శ్రీనివాస్ వాణి మధ్య వాగ్వాదం జరిగింది. క్యాంప్ ఆఫీసు ఖాళీ చేసి వెళ్లాలని వాణి పట్టుబట్టింది. అయితే ఈ కార్యాలయం తాను కట్టించిందని ఆయన తమ్ముడు చెప్పారు. దీంతో ఇరు వర్గాలకు పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తనను లోపలికి రానివ్వకపోవడంతో ఆయన భార్య ఆఫీస్ బయటే నిద్రపోయారు. ఇదే సమయంలో దువ్వాడ శ్రీనివాస్ నివాసానికి వాణి తల్లిదండ్రులు చేరుకుని దువ్వాడ సోదరులతో వాగ్వాదానికి దిగారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొనకుండా ముందుగానే పోలీసులు చేరుకున్నారు. దివ్వల మాధురి అనే మహిళతో దువ్వాడ శ్రీనివాస్ వేరు కాపురం పెట్టాడని ఇటీవల కన్నీరు పెట్టారు. ఏ హక్కుతో తన భర్తతో ఉంటోందని ప్రశ్నించారు. దువ్వాడ శ్రీనివాస్ వల్ల తాను డబ్బు, పేరు రెండూ పోగొట్టుకున్నారని వాణి ఆవేదన చెందారు. అటు వాణి ఆరోపణలపై దివ్వల మాధురి సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ బంధం ఇల్లీగల్ కాదని దువ్వాడ శ్రీనివాస్తోనే ఉంటారని దివ్వల మాధురి తేల్చి చెప్పారు. వాణి ఆరోపణల వల్ల తన కుటుంబానికి భర్తకు దూరమైనట్లు దివ్వెల మాధురి చెప్పుకొచ్చారు. వచ్చిన మచ్చ ఎప్పటికీ పోదున్న దివ్వెల మాధురి అందుకే దువ్వాడ శ్రీనివాస్తోనే ఉండాలని డిసైడ్ అయినట్లుగా చెప్పారు. తన భార్యకు పదవి కాంక్షతోనే రెండేళ్లుగా తనను తీవ్ర ఇబ్బందులు పెడుతోందని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల సమయంలో అచ్చెన్నాయుడుతో చేతులు కలిపి అతనికి మద్దతుగా పనిచేసిందని ఆరోపించారు. అర్ధరాత్రి తన ఇంటి డోర్ పగలగొట్టి తనపై హత్యాయత్నం చేసేందుకు ప్రయత్నించిందని అన్నారు. తన పేరు మీద ఉన్న ఆస్తులు తన పిల్లలకే ఇచ్చేసే అని అంటున్న దువ్వాడ శ్రీనివాస్తో మా ప్రతినిధి Balakrishna face to face.
M L C Duvvada Srinu ఇంటి వద్ద రెండు రోజులుగా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం మనతో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను గారు ఉన్నారు. సార్, ఏంటి రెండు రోజులుగా జరుగుతున్న ఇష్యూ? మీ పిల్లలేమో తండ్రి కావాలంటున్నారు, ఏంటి సార్? సార్
ఇది నాకు మా వివాహమై ముప్పై ఏళ్ళు అయింది. ముప్పై ఏళ్ళు కూడా రగులుతున్నటువంటి సమస్య అధికార కాంక్ష. తను ఎలాంటి లక్షణాలంటే దువ్వాడవాణి ఎమ్మెల్యేగా తనే పోటీ చేయాలి, నేను చేస్తున్న మైనింగ్ వ్యాపారాలు తన పేరున ఉండాలి, అన్నీ తన పేరునే ఉండాలి అనే ఒక స్వార్థపూర్వం ఒక టిపికల్ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ వల్ల మా దగ్గర ఎప్పుడూ మా కుటుంబంలో గొడవలు ఉంటూనే ఉన్నాయి. కానీ ఈ రెండేళ్లలో ఈ గొడవలు బాగా ఫ్లేర్ అయినాయి. ఈ రెండేళ్లలో ఏంటంటే ఈసారి ఎన్నికల్లో మాత్రం తనే పోటీ చేయాలన్న పదవీ కాంక్షతో లేనిపోని అభాండాలు సృష్టించి అధిష్టానానికి ఒత్తిడి తెచ్చి నాకు టికెట్ ఇస్తారా లేకపోతే ఊరేసుకోవాలా లే నాకు డివర్స్కి వస్తారా లేదా, డివర్స్ ఇవ్వండి అని అధిష్టానానికి ప్రెజర్స్ ఇస్తే, అధిష్టానం ఈ మాటలను చూసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నేనే నాలుగు మెట్లు దిగి, లేదా టికెట్ ఇచ్చేద్దాంలే, తనకు అంత టికెటే అవసరమైతే ఇచ్చేద్దామన్నా అని నేను అన్నకి రిక్వెస్ట్ చేసి నేనే టికెట్ ఓపెన్గా ప్రకటించాను. చేసుకోవచ్చు కదా, అధికార దాహమే నీకుంటే నేను అది విడిచిపెట్టాను కదా. తీరా ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి వచ్చేటప్పటికి గ్రాఫ్ బాగా పడిపోవటం వల్ల మళ్ళీ నాకే అవకాశం పోటీ చేయవలసిన పరిస్థితి వచ్చింది. దాన్ని కక్షగా పెట్టుకొని ఎన్నికల సమయంలో అచ్చెన్నాయుడితో చేతులు కలిపి అతడికి మద్దతు చేసి సపోర్ట్ చేసి ఈరోజు తిరిగి మద్దతు ఎలా పొందుతున్నారో చూసారా. మా గొడవలు ముప్పై ఏళ్లలో ఒక రకంగా జరిగితే ఈ రెండేళ్లలో మరో రకమైనటువంటి వ్యవహారంలో నడిస్తే, ఎన్నికలు జరిగిన ఈ రెండు నెలల్లో వ్యవహారం మారింది. అంటే ఇంటి మీదకి దాడి, నా మీదకి దాడి, నిన్న పిల్లల్ని పంపించారు. పిల్లలకి అల్లారు ముద్దుగా పెంచి నేను, నా పిల్లలంటే నాకు ప్రాణం, అంత అద్భుతంగా పెంచిన నేను, డాక్టర్స్ని చదివించిన నేను, నేను ఎన్ని కష్టాలు పడినా చదివించిన నేను, నా పిల్లలు నేను కాదంటానా? గేట్ని గుణపాలతో కొట్టి గేట్ని పగలగొట్టి లోపలికి వచ్చి, ఇది టాటా స్టీల్ డోర్, డోర్ని పవర్ బ్లేడ్ పెట్టి కట్ చేసి, చూడండి విజువల్స్ తీసుకోండి, డోర్ మొత్తం కట్ చేసేసి లోపలికి ఎంటర్ అయ్యారు. లోపలికి ఎంటర్ అయ్యి నన్ను చంపాలని ప్రయత్నించారు, నా మీద దాడి చేయాలని ప్రయత్నించారు. దాడి చేయాలని ప్రయత్నం ఇప్పుడే కాదు, నేను రెండేళ్ల క్రితం కూడా నా మీద జరిగింది. ఈ టికెట్ నాకు కన్ఫర్మ్ అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిదిన నాకు కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ హత్యా ప్రయత్నం జరిగింది. ఒకవైపు దువ్వాడ శ్రీనివాస్ అంటే అందరికీ బెదిరిస్తాడు, అందరికీ గట్టిగా మాట్లాడతాడు అనుకుంటారే కానీ నాకు ఇంట్లోనే నాకు హత్యా ప్రయత్నం ఉంది. ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాను. బయటపడి తిను ఈ టికెట్ విషయంలో మరొక అమ్మాయిని, మాధురి అనే అమ్మాయిని సీన్లోకి తీసుకొచ్చి, అమ్మాయికి రాజకీయాల్లోకి తనే తెచ్చి అత్యంత నాటకీయంగా తనే మండల కన్వీనర్ అని చెప్పి యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి అమ్మాయికి నాకు లింక్ చేసి లేనిపోని అపోహలు సృష్టించి ఈ విషయాన్ని అధిష్టానం దగ్గర పెట్టి ఈ కారణంగా ఆయనకు టికెట్ వద్దని చెప్పి, ఎంత నాటకం! ఈ నాటకంలో నువ్వు బాగుంటావు, నేను బాగుంటావు. ఆ అమ్మాయికి ఎందుకు బలిపరిశం చేశారు? ఆ అమ్మాయి కన్నవారు పోయారు, అత్తవారు పోయారు, అందరూ వదిలేసి
ఆమె మిమ్మల్ని ట్రాప్ చేసిందంటూ కూడా ఆవిడ కామెంట్ చేస్తున్న పరిస్థితి.
ఏముంది నా దగ్గర ట్రాప్ చేయడానికి? ఆస్తులన్నీ వీళ్ళకి రాసేసాను, నా ఫ్యాక్టరీస్ రాసేసాను, మాకు ఇంచుమించు ఆరు కోట్ల రూపాయలతో కట్టిన బిల్డింగ్ రాశాను, మీరు చూసే ఉంటారు. ఆ బిల్డింగ్ రాస్తాను. ఇంకా డబ్బులు కూడా ఈ ఏడాది కాలంలో ఒక కోటి నలభై లక్షలు ఇచ్చాను ఒక సంవత్సరంలో. స్టేట్మెంట్స్ రేపు ప్రెస్ మీట్ పెడతాను, మీకు ఆ స్టేట్మెంట్ కాపీస్ కూడా ఇస్తాను. వారసత్వంగా నాకు వస్తే ఎక్కడైనా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటాయి కదా, మీరు నాకు ఇస్తే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటాయి కదా, చూపించండి.
మీరు నాకు ఇవ్వడం ఏంటి? అయినా భర్తకిచ్చిన దాన్ని నిజంగా నీకు ప్రేమ ఉంటే ఇలా చెబుతావా? భర్తతో నీకు ఇబ్బంది వస్తే, నేను ఇంకొక అమ్మాయితో అసలు ఏదో రిలేషన్ పెట్టుకున్నాను నీకు అనుమానం వస్తే ఇదే మార్గం? టిక్కటా మార్గం, డబ్బుల మార్గం, బిజినెస్లని నీ పైన మార్చుకోవటం మార్గం, దాడుల మార్గం, పిల్లల్ని నా మీదకు పురుగులు నా మీదకు ఉరుగొల్పడం మార్గం. ప్రపంచంలో ఎలాగే అనుకుంటే ఏ కుటుంబం కూడా నిలబడదు సార్. నాదొక విచిత్రమైన కథ. అందుకే ఈ కథకి స్వస్తి పలకడం ఏంటంటే డివోర్స్.
ముప్పై ఏళ్ళుగా తను తీవ్ర ఇబ్బందులు పడుతున్నానని, తన భార్యకి మొత్తం ఆస్తులన్నీ కూడా ఇచ్చినప్పటికీ కూడా తన మీద అనేకసార్లు హత్య ప్రయత్నం కూడా చేయబోయారు. ఈ రోజు కూడా దాడికి పాల్పడ్డారు. తన పిల్లల్ని కూడా తన మీదకి ఎగదోస్తున్నారంటూ కూడా ఎమ్మెల్సీ శ్రీనివాస్ చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంకా డైవర్స్ ఒకటే మార్గం అయినప్పటికీ కూడా పిల్లలందరినీ కూడా జాగ్రత్త జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళందరి పెళ్ళిళ్ళు కూడా తానే చేస్తున్నట్టు కూడా ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ సూర్యతో బాలు, Ten TV srikakulam జిల్లా.
ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కలహాలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి బాలు సిద్ధంగా ఉన్నారు. బాలు.
srikakulam జిల్లా srikakulam జిల్లా టెక్కల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనుకు సంబంధించి వివాదం రోజు రోజుకి ముదురుతుంది. ఇప్పటికే గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే దువ్వాడ శ్రీను భార్య వాణితో పాటు మరో మహిళ ఆ దువ్వల మాధవికి సంబంధించి ఇష్యూ నడుస్తున్న నేపథ్యంలో నిన్న ఒకసారిగా దువ్వాడ శ్రీనుకి సంబంధించిన భార్య వాణి తన ఆ దువ్వాడ శ్రీనుకి సంబంధించినటువంటి ఇంటికి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి వాణి తనని కలవసేందుకు ప్రయత్నించగా ఇప్పటికే అక్కడంతా డోర్లు వేసి ఉన్నది. అటువైపు అక్కడే ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా వాణి వాణికి సంబంధించి వాణి కానీ వాళ్ళ పిల్లల్ని కూడా అడ్డుకోవడం జరిగింది. దీంతో మరోసారి రాత్రిపూట అర్ధరాత్రి అనేక మంది స్థానికంగా ఉన్నటువంటి ఆ అభిమానులతో ఆవిడ వెళ్ళడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి ఆ ఏవైతే డోర్స్ ఉన్నాయో డోర్స్ కూడా కట్ చేశారు. కట్ చేసి లోనకి వెళ్ళే ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ సెక్యూరిటీ అడ్డుకోవడంతో పాటు అటు దువ్వాడ శ్రీను కూడా వెంటనే అక్కడికి వచ్చి ఎవరిని రావద్దని చెప్పేసి అడ్డుకున్న పరిస్థితి ఉంది. దీంతో వారంతా కూడా ఆ అక్కడే ఏదైతే దువ్వాడ వాణితో పాటు పిల్లలు కూడా దువ్వాడ శ్రీను క్యాంప్ క్యాంప్ కాలనీకి సంబంధించి కార్యాలయం వద్దనే రాత్రి నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు. దీంతో ఆయన ఆయన్ని ఆయన పట్టుకునేందుకు ఆయన నుంచి తమకు రక్షణ కల్పించే విధంగా అయితే చర్యలు తీసుకోవడానికి అయితే వారంతా ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు పోలీసులు కూడా భారీగా మోహరించారు. అటువైపు దువ్వాడ శ్రీనికి సంబంధించి ఉంటే భార్య పిల్లల నుంచి కానీ దువ్వాడకి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే చర్యలు తీసుకునేందుకైతే పోలీసులు ఏర్పాటు చేశారు.
Right, thank you Balu.